Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయవలసిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 19వ అధ్యాయము 11వ వచనం. మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను చేయించెను. Praise the lord.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, praise the Lord. Shalom, Maranatha. మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. నా హృదయపు లోతులో నుంచి ఆత్మీయ బంధువులైన మీ అందరికీ, ఆత్మీయ బంధువులు అంటే బంధం ఎప్పుడు ఏర్పడిందంటే మనల్ని ప్రభువు రక్షించుకున్నాడు కాబట్టే బంధం ఏర్పడింది. ప్రభువు తన రక్తముతో కడిగాడు కాబట్టి ఒక బంధం మన మధ్యలో ఏర్పడింది. మిమ్మల్ని రక్తముతో కడిగాడు, నన్ను రక్తముతో కడిగాడు. ఆత్మ ద్వారా ఆత్మతో మిమ్మల్ని నింపాడు, నన్ను నింపాడు. ఒక బంధం ఏర్పడింది. మీలో నాలో సమానమైన కార్యము, ఒకే విధమైన కార్యము జరిగింది కాబట్టి, సారూప్యమైనటువంటి అనుభవం ఉంది కాబట్టి ఒక బంధం ఏర్పడింది. మనల్ని వేరువేరు వ్యక్తులు కానీ మన జీవితాల్లో కార్యం చేసి ఉంటే మన మధ్యలో బంధం ఏర్పడదు. దేవుని బిడ్డలైన వారు ఎక్కడున్నా కానీ వాళ్ళకి వీళ్ళకి, ఇండియాలో ఉన్నటువంటి సంఘానికి, ఇండియాలో ఏదో మారుమూల ప్రాంతంలో ఉన్న సంఘానికి, అమెరికాలో ఏదో ఒక ప్రాంతంలో ఉన్నటువంటి సంఘానికి ఎలా కనెక్షన్ ఏర్పడింది? వాళ్ళు ఆత్మలో ఒకటి అని ఎందుకు గుర్తించారు? మనమంతా ఒకటే, ఒకే ద్రాక్ష తోటలో ఉన్నాం. సార్వత్రికమైన ద్రాక్ష తోటలో, యూనివర్సల్ వినియార్డ్లో మనం ఉన్నాం. విశాలమైనటువంటి ప్రభు యొక్క పొలంలో మనం ఉన్నాం. మనందరం ఒకే ప్రభు యొక్క పొలంలో ఉన్నాం. ఒకే శత్రువుని మనం కలిగి ఉన్నాం. కాబట్టి మనందరం ఒకటే. సేవకులు ఇక్కడున్నా కానీ, ఆఫ్రికాలో ఉన్న, ఆస్ట్రేలియాలో ఉన్న, అమెరికాలో ఉన్న, ఆఫ్రికాలో ఉన్న, ఎక్కడున్నా కానీ అందరూ ఒకటే.
బాడీస్ తేడా ఉండొచ్చు, థియాలజీస్ తేడా ఉండొచ్చు, కానీ ఒక కామన్ పర్పస్ కోసమే అందరూ పోరాడుతున్నారు. మత్తయి సువార్తలోని ఉపమానం ప్రకారం అందరికీ ఒకరోజు దేనారము చొప్పున బహుమానం ఇచ్చేటువంటి రోజు ఒకరోజు రాబోతుంది. అప్పుడు సీనియారిటీలు జూనియారిటీలని వ్యత్యాసపరిచి మాట్లాడడంలో ఎటువంటి అర్థం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించిన విషయాలు, చల్లారిపోయినటువంటి అగ్ని, ఒకప్పుడు మండినటువంటి ఎఫెస్ కొన్ని సంవత్సరాల తర్వాత, అనగా ఇంచుమించు AD 58 ఇంచుమించు ఆ ప్రాంతంలో జరిగిన, ఇంచుమించు 60 వేసుకోండి, అనగా పౌలు యొక్క మరణానికి ఒక 5-10 సంవత్సరాల ముందు జరిగిన సంఘటనలు. కానీ ప్రకటన గ్రంథము 2వ అధ్యాయానికి వచ్చేసరికి, అనగా ఇంచుమించు 90, అనగా ఒక 30 సంవత్సరాలు తర్వాత వెళ్తే 30 సంవత్సరాల క్రితం ఉన్న ఉద్యమం ఇప్పుడు లేదు. ఎఫెసీ సంఘపు దూతకు ఇలాగ రాయి. బహుశా ఎఫెసీ సంఘపు దూత యోహానేమో. 7 సంఘాలు ఉన్నాయి, 7 సంఘాలు దూతలు కాబట్టి అవి సంఘాలు అని స్పష్టంగా రాయబడితే మన సంఘ కాలాలు అని, సంఘ యుగాలని మన ఇష్టానుసారంగా వ్యాఖ్యానించుకుంటున్నాం మనం. అవి సంఘాలు అని ఒక ఏరియాలో ఉన్నటువంటి సంఘాలు అని రాయబడితే లవోదికయ సంఘపు దూతపు నేనే ఇప్పుడున్న లవోదికయ సంఘ కాలం అని వెర్రి వ్యాఖ్యానాలు చేశారు కొంతమంది. ఎఫెసీ సంఘపు దూత పౌలు గారని, తర్వాత ఒక్కొక్కరి పేర్లు చెప్పుకుంటూ, చర్చ్ ఫాదర్స్ పేర్లు చెప్పుకుంటూ ఒక ఆయన వచ్చేసి లవోదికయ సంఘపు దూత, లవోదికయ సంఘ కాలానికి దూత తానేనని క్లెయిమ్ చేసుకొని ఎంత దుర్బోధలు చూడండి. మనం ఎఫెసీ సంఘ కాలంలో లేము, లేకపోతే లవోదికయ, స్ముర్న, లేకపోతే సార్దీస్, ఫిలడెల్ఫియా సంఘ కాలాల్లో లేము. మనం అక్షరార్థంగా 21వ శతాబ్దంలో ఉన్నాం, కృపాకాలంలో ఉన్నాం, కృపాకాలము అనబడిన కాలములో ఉన్నాం, కృప అనుగ్రహించబడుతున్న కాలములో ఉన్నాం, పరిశుద్ధాత్ముడు మన మధ్యలో సంచరిస్తున్న కాలంలో ఉన్నాం. అంతవరకే. లవోదికయ సంఘ కాలం కాదు. అవన్నీ ఒక ప్రాంతంలో ఉన్నటువంటి, ఏషియాలో ఉన్నటువంటి ఓల్డ్ చర్చ్ని, ఓల్డ్ వరల్డ్లో ఉన్నటువంటి ఆఫ్రికన్ లేకపోతే ఆస్ట్రేలియన్ లేకపోతే అమెరికన్ చర్చ్ను రిప్రజెంటేషన్ చేసేవి కాదు. అక్కడ జరిగిన విషయాలు మనకు అవసరమే, వాటి ద్వారా మనం పాఠాలు నేర్చుకుంటాం. కానీ అవి సంఘ కాలాలు అని బోధించడం మాత్రం చాలా టూ మచ్, that is అంగీకరించదగినది కాదు. That's not agreeable.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. 30 సంవత్సరాలు, అక్షరార్థంగా 30 అని కాదు, ఇంచుమించు లేదా 28 లేకపోతే ఇంకా 30 పైన అనుకుందాం. ఉజ్జీవము చల్లారిపోయింది. కొన్ని రోజులకే చల్లారిపోతున్న ఉజ్జీవాలు. మన వ్యక్తిగతమైన ఆదివారం ఉన్న ఉజ్జీవం మిగతా రోజు సోమవారం, శుక్రవారం, శనివారం ఉండదు. మళ్ళీ ఆదివారం కాస్త ఉజ్జీవింపబడినట్లు అనిపిస్తుంది మనకు. మళ్ళీ చల్లారిపోతున్నాం, మళ్ళీ ఉజ్జీవపడుతున్నాం, మళ్ళీ చల్లారిపోతున్నాం. ఇదే ఆత్మీయ జీవితం. అప్ అండ్ డౌన్స్తో కూడుకున్న ఆత్మీయ జీవితంగానే ఉంది. ఒక క్రికెటర్ ఒకవేళ ఫామును కోల్పోయాడు అని చెప్పబడ్డాడు అనుకోండి, అతనికి కొంత అవకాశం ఇస్తారు, తర్వాత టీంలోంచి తీసేస్తారు ఆడగలిగిన వాళ్ళకి. మళ్ళీ అతను ఫామ్లోకి వచ్చాడు అని కానీ తెలిసిందనుకోండి, అతను వాడబడుతూ ఉన్నాడు, లేకపోతే ఆడబడతాడు. మనం కూడా ఎప్పుడు ఫామ్లో ఉండాలి. ఉదాహరణ ఒక చిన్న విషయం మీకు చెప్తాను. ఫ్లైట్లో వెళ్తున్న వాళ్ళు ఎవరో ఒక ఆయన, నేను పేరు అవి ఎక్కడో చదివాను. ఫ్లైట్లో వెళ్తున్న వ్యక్తి కూర్చున్నాడు, ఎయిర్ హోస్టెస్ వచ్చారు, సార్ డ్రింక్ సార్, విస్కీ లేకపోతే డ్రింక్ ఆల్కహాల్, సారీ అండి నేను తీసుకోను, సారీ అని చెప్పాడు. మళ్ళీ కాసేపటికి వేరొక డ్రింక్ ఆఫర్ చేస్తూ తీసుకోండి సార్, నో సారీ అని చెప్పాడు. అదేంటండి ఇది, మా హాస్పిటాలిటీ, మా ఫ్లైట్లో హాస్పిటాలిటీ మీకు నచ్చలేదా, మరి ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు? సరే పోనండి, మీకు వేరొక డిఫరెంట్ డ్రింక్ ఇస్తామని మూడోసారి వాళ్ళు తీసుకొచ్చినప్పుడు సారీ అండి, సరే ఓ పని చేయండి, మీరు ఇంత ఫోర్స్ చేస్తున్నారు, లేదు మీరు ఏదో ఒకటి అందరూ ఏదో ఒకటి తీసుకుంటున్నారు, మీరు తీసుకోకపోతే ఎలాగా, మా ఎయిర్లైన్స్కి అది రిమార్క్ అవుతుంది, కాబట్టి you have to offer, receive something, receive something as we offer. సరే ఓ పని చేయండి, ఆ పైలట్స్ ఉన్నారుగా, ఫ్లైట్ డ్రైవ్ చేసేవాళ్ళు, కో పైలట్, ముందు వాళ్ళకి ఇవ్వండి డ్రింక్, నేను తాగే డ్రింక్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు తాగితే నేను తాగుతాను. నో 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 సారీ అండి, అది మేము డ్యూటీలో ఉన్నారు, వాళ్ళు డ్యూటీలో ఉన్నారు కాబట్టి వాళ్ళు తాగడానికి వీల్లేదు. అలాగైతే ఈ వ్యక్తి, ఈ దేవుజనుడు, దేవుని సేవకుడు చెప్పాడు, I'm sorry, మీకు ఒక పాయింట్ చెప్పడం కోసం ఇదంతా. వాళ్ళు డ్యూటీలో ఉన్నట్టుగా నేను డ్యూటీలో ఉన్నాను, నేను దేవుని బిడ్డనయ్యాను, అప్పటి నుంచి డ్యూటీలో ఉన్నాను. కాబట్టి డ్యూటీలో ఉన్నప్పుడు నేను ఈ డర్టీ థింగ్స్ చేయలేను.
కాబట్టి I'm sorry అని సున్నితంగా రిజెక్ట్ చేశాడు. దేవుని బిడ్డలారా, డిసైపుల్స్ ఎప్పుడు డ్యూటీలో ఉన్నారు, సోల్జర్స్ ఎప్పుడు డ్యూటీలో ఉన్నారు. ఎనీ టైం కాల్ రావచ్చు, ఇప్పుడు కుదరదండి, sorry, I'm sorry, I'm in honeymoon అని నో, కుదరదు. You are in duty. డ్యూటీలో ఉన్నావు. డ్యూటీలో ఉన్నప్పుడు ఎప్పుడు రెడీగా ఉండాలి. విత్ ఇన్ 5-10 మినిట్స్లో రెడీ అయిపోయి వచ్చేసేయాలి. బార్డర్లో ఉన్నావు, అలర్ట్గా ఉండాలి, మెలకువగా ఉండాలి, నిద్రపోవడానికి వీల్లేదు. We are in duty. Disciples అయినటువంటి మనం డ్యూటీలో ఉన్నాం, ప్రతి క్షణం సిద్ధపాటులో ఉండాలి. ఈరోజు ఆదివారం కాబట్టి, లేకపోతే ఈరోజు మరొక రోజు కాబట్టి, ఈరోజు పబ్లిక్ హాలిడే కాబట్టి, ఈరోజు ప్రభు రాకడ వచ్చినా కానీ ఎన్నో నేను వెళ్ళలేను, నేను సిద్ధపడడం లేదు ఈరోజు, I'm losing my preparation అని చెప్పడంలో అర్థం లేదు. ఆయన ఏ క్షణం వస్తాడో మనకు తెలియదు. ఈ రోజులు మనకే, మంచి రోజులు, చెడ్డ రోజులు, హాలిడేస్, వర్కింగ్ డేస్, ఇవన్నీ మనకే. We are on duty. డ్యూటీలో ఉన్నాం. డ్యూటీలో ఉన్నప్పుడు డర్టీ థింగ్స్ చేయడానికి వీల్లేదు. డ్యూటీలో ఉన్నప్పుడు డిబార్చరీ చేయడానికి వీల్లేదు. డ్యూటీలో ఉన్నప్పుడు ఫిల్ విత్ హోలీ స్పిరిట్. ఎప్పుడు డ్యూటీలో ఉన్నాం. యూనిఫామ్ వేసుకున్నటువంటి ఆ పోలీస్ మీద దాడి చేయడం అనేది వాళ్ళు ఒప్పుకోరు. అది సీవియర్ పనిష్మెంట్కి దారితీస్తుంది. డ్యూటీలో ఉన్నాడు, హీజ్ ఇన్ యూనిఫామ్. మనం కూడా డ్యూటీలో ఉన్నాం, యూనిఫామ్ ధరించుకున్నాం, క్రీస్తును ధరించుకొని ఉన్నాం. క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తు యేసును ధరించుకున్నారు. మనం we covered, we are clothed with Christ. ఆత్మశక్తి చేత కప్పబడ్డాం. కాబట్టి we are on duty. నువ్వు నేను డ్యూటీలో ఉన్నాం. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆఫీసులోనే, తర్వాత క్లోజ్ అయిపోతాయి. కానీ ఇలా కాదు, సేవలో ఉన్నప్పుడు, విశ్వాసిగా కొనసాగుతున్నప్పుడు, ఆత్మీయ జీవితంలో ఉన్నప్పుడు నువ్వు ఎప్పుడు డ్యూటీలో ఉన్నావు అనే సంగతి మర్చిపోవద్దు. ఎప్పుడు అలర్ట్గా ఉండు. కాబట్టి ఈరోజు కొద్దిగా డ్యూటీ దిగాను కాబట్టి, రిటైర్డ్ అయ్యాను కాబట్టి కొద్దిగా I will drink something, I will eat something, I will do something అని అనుకోకూడదు. సరే, దేవుని స్తోత్రం. పరీక్షించడం. తెసలోనిక వారు ఏం చేశారంటే, బెరయ వాళ్ళు పరీక్షించారు. తెసలోనిక వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళ మెసేజ్ని వాళ్ళ మెసేజ్ అని కాకుండా, అపోస్తుల యొక్క మెసేజ్ అని కాకుండా, అది పరలోకం నుంచి పంపబడిన గాడ్స్ మెసేజ్ అని భావించారు. కానీ వీళ్ళు పరీక్షించే పనిలో ఉన్నారు. ఇంటలెక్చువల్ పీపుల్ కాబట్టి కొద్దిగా పరీక్షించే పనిలో ఉన్నారు. తర్వాత వాళ్ళు ప్రథమ ప్రేమను వదిలిపెట్టారు. వాళ్ళు పెట్టుకున్నటువంటి, వాళ్ళు పెంచుకున్నటువంటి, వాళ్ళకి పుట్టినటువంటి ఆ పరలోకపు ప్రేమలో బలహీనులైపోయారు. లోకపు ప్రేమలు వచ్చేసాయి, పరలోకపు ప్రేమ పక్కదారి పట్టింది. తర్వాత వాళ్ళు మారు మనసు అనుభవంలో ఉన్నారు, కానీ పక్కదారి పట్టినటువంటి అనుభవం. నువ్వు మారు మనసు పొందు, నువ్వు ఎక్కడ పడ్డావో అక్కడి నుంచి లేయి, లేదంటే నీ దీపస్తంభాన్ని దగ్గర నుంచి నేను తీసేస్తాను. I will remove this lamp stand.
దీపస్తంభాన్ని తొలగించి వేస్తే చీకటి వస్తుంది. దీపము తొలగించబడ్డం, దీపము తొలగించబడితే చీకటి, అంధకారం, తడబాటు, తీరానికి చేరలేని పరిస్థితి. కాబట్టి మారు మనసు పొందు, రిపెంట్, అగైన్ రిపెంట్, మరలా మారు మనసు పొందు. నువ్వు పాపంలోకి వెళ్ళిపోయావు కాబట్టి కమ్ బ్యాక్, ప్రొడిగల్ సన్ లాగా, ప్రొడిగల్ డాటర్ లాగా తిరిగి వచ్చి. తర్వాత పశు సమానులుగా మారిన వాళ్ళు. విశ్వాసి పరిశుద్ధుడు కొన్నిసార్లు పశు సమానుడుగా మారుతాడు. నేను మృగము వంటి వాడనైతిని అని ఆసాపు భక్తుడు అంటాడు. మనలో కొన్ని మృగాలు ఉన్నాయి. గర్జించే మృగం ఉండొచ్చు, రంకెలు వేసే మృగం ఉండొచ్చు, బుసలు కొట్టేటువంటి సర్పాలు మనలో ఉండొచ్చు. మనము ప్రమాదకరమైన వాళ్ళు. మనుషుల విషయమే జాగ్రత్తగా ఉండండి అని దేవుని వాక్యంలో రాయబడింది. సింహాల విషయంలో, కోతుల విషయంలో, జంతువుల విషయంలో, ఫలాని జంతువుల విషయంలో అని కాదు, మనుషుల విషయమే జాగ్రత్తగా. మనుషులు are danger, men are so danger, human beings are so danger. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పశు సమానులుగా మారడం, వాళ్ళతో పోరాడితే నాకేం ప్రయోజనం అండి అని పౌలు గారు ప్రశ్నించడం మనం అక్కడ చూస్తున్నాం. వీటి గురించి నిన్న ఆలోచించాం. రండి, ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 19వ అధ్యాయము 11వ వచనం, Book of Acts 19 chapter verse 11.
మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను
దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను చేయించెను.
చేయించెను.
God kept releasing a flow of extraordinary miracles through the hands of Paul. పౌలు ద్వారా అంటున్నప్పుడు వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం, పౌలు చేతుల ద్వారా, through the hands of Paul God kept releasing the flow. ఒక ఫ్లోని అనుమతించాడు, ఒక ప్రవాహాన్ని అనుమతించాడు. గాడ్ కెప్ట్ రిలీజింగ్, రిలీజ్ చేశాడు ఒక ప్రవాహాన్ని ఆఫ్ ఎక్స్ట్రాడినరీ మిరకిల్స్. అసాధారణమైనటువంటి అద్భుతాల ప్రవాహాన్ని దేవుడు విడుదల చేయడం ఆరంభించాడు ఎఫెసీ పట్టణములో పౌలు చేతుల ద్వారా. దేవునిలో నుంచి వచ్చినట్టు అభిషేకం, ఈ స్పెషల్ అనాయింటింగ్, ఈ సూపర్ న్యాచురల్ అనాయింటింగ్ పౌలు గారి చేతుల మీదుగా వచ్చి రోగుల దేహాల్లోకి వెళ్ళి, దురాత్మలు పట్టిన వాళ్ళ దేహాల్లోకి వెళ్ళి ఇలా జరిగింది. Extraordinary miracles in Ephesus. ఉజ్జీవానికి కారణం అదే అయింది. విశేషమైనటువంటి అద్భుతములు చేయించాడు. చదువుదాం వాడుక భాషలో 19వ అధ్యాయం 11వ వచనం.
దేవుడు పౌలు ద్వారా ఎన్నో మహత్కార్యములు చేశాడు.
పౌలు ద్వారా ఆయన దేవుడు, పౌలు ఎన్నో మహత్కార్యాలు చేశాడని కాదు, మహిమతో కూడుకున్నటువంటి మహా అయినటువంటి గొప్ప అయినటువంటి కార్యాలు చేశాడని అర్థం. God did extraordinary miracles through the hands of Paul. God did. దేవుడే చేశాడని, స్వయంగా చేశాడని కాదు, ఒక మనిషి ద్వారా చేశాడు. నీ ద్వారా నా ద్వారా చేశాడు. మొదటి శతాబ్దంలో పౌలు ద్వారా, 21వ శతాబ్దంలో అనేక మంది పౌలుల ద్వారా దేవుడు చేస్తున్నాడు. అనేక మంది పౌలులు ఉన్నారు. ఆ శతాబ్దంలో ఒక పౌలు ఉన్నాడేమో, కానీ ఇప్పుడు పౌలు లాంటి వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ఎవరోళ్ళు ఏంటి పేర్లు చెప్పను నేను. కొంతమంది ఉన్నారు, వాళ్ళ ద్వారా కార్యాలు జరుగుతున్నాయి. వాళ్ళ ద్వారా వాళ్ళు చేస్తున్న కార్యాలు కాదు, వాళ్ళ ద్వారా దేవుడు చేస్తున్న కార్యాలు, వాళ్ళ ద్వారా దేవుడు మహిమ పొందుకుంటున్న విధానం అది. ఈ ఎపిసోడ్లో మనము 6 విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యముల్లో పౌలు ద్వారా జరిగినటువంటి సువార్తల్లో ఎక్కడ పౌలు యొక్క ప్రస్తావన లేదు. పత్రికల్లో తాను చేసిన అద్భుతాల గురించి ఆయన చెప్పుకోలేదు. అద్భుతాల గురించి చెప్పినప్పుడు 2 కొరింథీ పత్రిక 12వ అధ్యాయము 12వ వచనంలో అవి అపోస్తుల యొక్క గుర్తులు అన్నాడు. The signs of apostles. నేను అపోస్తులుణ్ణి అనడానికి గుర్తుగా, నా అపోస్తలత్వపు అధికారాన్ని ప్రదర్శించడానికి గుర్తుగా దేవుడు కార్యాలు చేశాడు. నన్ను అపోస్తులని మీకు తెలియజేయడం కోసం, మిమ్మల్ని ఒప్పింపజేయడం కోసం నా ద్వారా మీరు చేయలేని కార్యాలు, మీకు అసాధారణమైన కార్యాలుగా అనిపించిన కార్యాల్ని దేవుడు నాకు సాధారణమైన కార్యాలుగా, మీకు అసాధ్యమైన కార్యాలుగా అనిపించిన వాటిని నాకు సుసాధ్యమైన కార్యాలుగా చేశాడు. ఎఫెసీలో తాను నిలవడానికి కారణం ఏంటంటే దైవ కార్యాలు జరిగాయి కాబట్టి. మనము నిలవడానికి కారణము దైవ కార్యాలు మాత్రమే. మనిషి కార్యాలు మనల్ని నిలబెట్టలేవు. మనిషి కార్యాలు మనల్ని తరిమి కొడతాయి, దైవ కార్యాలు మనల్ని నిలబెడతాయి. ఒక దర్శనము పౌలుని కొరింథీ పట్టణంలో నిలిపింది. దర్శనము ఏ విధంగా పౌలును కొరింథీ పట్టణంలో నిలిపిందో అలాగే ఒకటి కాదు, కొన్ని కాదు, వందలు వేల దైవ కార్యాలు, అద్భుత కార్యాలు, దేవుని కార్యాలు మరొక పట్టణంలో పౌలును స్థిరపరిచాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు పౌలు ద్వారా జరిగినటువంటి చాలా జరిగాయి. ప్రస్తావించబడినటువంటి, ప్రత్యేకంగా మెన్షన్ చేయబడినటువంటి, రికార్డ్ అయినటువంటి కొన్నింటి గురించి మనం ఆలోచించబోతున్నాం. మొట్టమొదటిగా చదవండి అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 11వ వచనం.
ఇదిగో, ప్రభువు తన చెయ్యి నీ మీద ఎత్తి ఉన్నాడు.
హలో, గారడి వాడైనటువంటి సీమోను గారు కాదు, ఎలుమస్ అనేటువంటి వ్యక్తి, ఇదిగో ప్రభువు తన పరిశుద్ధమైన చేయిని, మా దేవుడు తన చేతిని నీ మీద ఎత్తి ఉన్నాడు, నీవు కొంతకాలము గుడ్డివాడవై, లైఫ్ లాంగ్ కాదు, కొంతకాలము గుడ్డివాడవై సూర్యుని చూడకుందు అని చెప్పాను. వెంటనే మబ్బును చీకటి అతన్ని కమ్మెను కనుక అతడు తిరుగుచు ఎవరైనా చేపట్టుకుని నడిపింతురా అని వెదుకుచుండెను. ఇంతకుముందు వెదుకులాటలేదు, ఇంతకుముందు ఈ తడుములాటలేదు, ఇప్పుడు వచ్చింది. తను గుడ్డివాడయ్యాడు. జకరియా మూగవాడయ్యాడు కొంతకాలం, బహుశా 3 నెలలు. 6వ నెలలో దేవుని దూత మరేమో ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు అనగా ఇంకో 3 నెలల తర్వాత 3 నెలలు మూగవాడుగా మారినట్టు జకరియా. ఇతడు కొంతకాలం అంటే 3 నెలల్లో ఎంతకాలం వరకు మనకు తెలియదు. నువ్వు కొంతకాలం గుడ్డివాడు అవుతావు. పౌలు 3 రోజులు గుడ్డివాడయ్యాడు దమస్కులో దర్శనాన్ని బట్టి. కావలి వారు సమాధి దగ్గర పునరుత్థానపు రోజు, పునరుత్థానపు ఆదివారపు ఉదయాన్న చచ్చిన వారి వలె పడ్డారు. వాళ్ళు డౌట్ వచ్చింది, వాళ్ళు బతికారా చచ్చారా? చచ్చిపోయే అవకాశం లేదు, ఎవరు చంపే అవకాశం లేదు. కానీ వాళ్ళు చచ్చిన వారి వలె పడ్డారు. దేవుని స్తోత్రం. వాళ్ళు చచ్చిన వాళ్ళని కాదు, చచ్చిన వారి వలె అనగా శవాల్లాగా పడిపోయారు అన్నట్టుగా అక్కడ ఒక పోలిక రాయబడింది. ఇక్కడ రాయబడిన మాటలు మొట్టమొదటిగా ఎలుమా గుడ్డివాడవడం. చూడండి, గారడి వాడిని గుడ్డివాడుగా మార్చాడు. ప్రభువుని మీరు చేయొద్దండి. నేను I'm seeing hand of the Lord. ప్రభు యొక్క హస్తము నీ జీవితంలో వ్యతిరేకంగా ప్రభు పరిచర్యని, ప్రభు దాసుని అడ్డుకుంటున్నావు కనుక ప్రభు హస్తము నీ మీద విరోధముగా, నీకు విరోధముగా రూపించబడింది, లేపబడింది. శత్రువు యొక్క ఆయుధం కాదు, దేవుని యొక్క ఆయుధము నీకు విరోధముగా రూపించబడింది, లేచింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోది అపోస్తల కార్యములు 14వ అధ్యాయము 10వ వచనం.
నీ పాదములు మోపి సరిగా నిలువుమని బిగ్గరగా చెప్పినప్పుడు అతడు గంతులు వేసి నడవసాగెను.
లుస్త్రాలో రెండో మిషనరీ ప్రయాణంలో లుస్త్రా అనేటువంటి ఊర్లో బలహీనమైనటువంటి పాదములు కలిగిన వాడు. రెండో మిషనరీ కాదండి, మొదటి మిషనరీ ప్రయాణమే. బలహీనమైన పాదాలు కలిగి పుట్టినది మొదలుకొని కుంటివాడైన అపోస్తల కార్యములు 3వ అధ్యాయంలో లాగా. స్తోత్రం, హల్లెలూయా. ఎన్నడూ నడవలేక నడవాలని ప్రయత్నం చేసినప్పటికీ కూర్చొని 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 అతని జీవితంలో నడవడం అంటే అతనికి తెలియదు, కూర్చోవడం మాత్రమే. అతడు పౌలు మాటలు వినను, పౌలు చెప్తున్నటువంటి మాటలు వినను, పౌలు చెప్తున్న ప్రకటించిన సువార్త వినను. నీ పాదములు మోపి సరిగా నిలబడు. అతడు గంతులు వేసి నడవసాగాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
రెండోది, బలహీన పాదములు కలిగిన వాడిని బలవంతుడిగా మార్చగలిగాడు. వాడి నడక మారింది, వాడి యొక్క వాకింగ్ మారింది, వాడి జీవితం మారింది. మూడోదిగా మనం గమనిస్తే అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 18వ వచనంలో మనం గమనించినట్లయితే,
ఆమె ఇలాగు అనేక దినములు చేయుచుండెను గనుక పౌలు వ్యాకులపడి దాని వైపు తిరిగి, నీవు ఆమెను వదిలిపోమని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించున్నానని ఆ దెయ్యముతో చెప్పెను. వెంటనే అది ఆమెను వదిలిపోయెను.
వెంటనే అది ఆమెను వదిలిపోయిన. ఆమెకు డెలివరెన్స్ దొరికింది, ఆమెకు స్వాతంత్రం వచ్చింది. ఇంతకుముందు స్వాతంత్రం లేదు. స్వాతంత్రము లేని వ్యక్తిగా ఎంతకాలంగా జీవించిందో మనకు తెలియదు. ఒక స్త్రీలో ఉన్నటువంటి దురాత్మను వెలగొట్టాడు. ఒక సోద చెప్పేటువంటి స్త్రీలో ఉన్నటువంటి దెయ్యాన్ని విడిపించడం, కాస్టింగ్ అవుట్ డీమన్స్. అపోస్తుల కార్యములో 19వ అధ్యాయంలో మనం దాన్నే చూస్తున్నాం. ఆ నామంలో దెయ్యములను వెళ్ళగొడతారు, అదే దాన్ని మనం చూస్తున్నాం. నాలుగో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 10వ వచనం.
అంతటా పౌలు క్రిందకు వెళ్ళి అతని మీద పడి కౌగిలించుకొని, మీరు తొందరపడకుడి, అతని ప్రాణం అతనిలో నున్నదని వారితో చెప్పెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఈ అధ్యాయంలోకి రాలేదు, 20 అధ్యాయంలోకి రాలేదు. రాబోయే రోజుల్లో మనం రాబోతున్నాం, దాంట్లోంచి మనం మాట్లాడుకోబోతున్నాం. అందుకని ఇప్పుడు దాంట్లోంచి ఎక్కువగా నేను చెప్పడం నాకు ఇష్టం లేదు. 10వ వచనం నేను చదువుతున్నాను. Paul went downstairs, bent over the boy and embraced him, taking him in his arms. He said to all the people gathered, stop your worrying. He is come back to life. His soul is in him. Paul raised him from the dead అని రాయబడింది ఫుట్ నోట్లో. తొందరపడద్దు, టెన్షన్ పడద్దు, కలవరపడద్దు, ఏం కాలేదు. అతను నిద్రిస్తున్నాడు అని అనకపోయినప్పటికీ అతని ప్రాణం అతనిలోకి ఉంది. అతను లేస్తున్నాడు, లేవబోతున్నాడు. ఐతుకు అనేటువంటి వ్యక్తిని, యూటికస్ అనబడినటువంటి ఒక వ్యక్తిని త్రోయ అనేటువంటి ప్రదేశంలో మూడో మిషనరీ జర్నీలో వెళుతూ ఉన్నప్పుడు ఇక్కడ ఒక మిద్దె మీద మూడో అంతస్తులో వాళ్ళు కలుసుకునే అర్ధరాత్రి వరకు జరుగుతున్న మీటింగ్లో వాడు కిటికీలో కూర్చొని నిద్రపోయి కింద పడ్డాడు. చూడండి, పౌలు దేవుని యొక్క శక్తి ద్వారా, పునరుత్థానపు శక్తి ద్వారా అతన్ని బ్రతికించాడు. ఆత్మీయంగా బతికించడమే కాదు, అక్షరార్థంగా కూడా ప్రజలను మనం బతికించగలం యేసు నామములోని శక్తిని బట్టి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎలుమా అనేటువంటి గుడ్డివాడిని వాడిని గుడ్డివాడిగా కొంతకాలం షార్ట్ టర్మ్ బ్లైండ్ మ్యాన్గా మార్చడం, బలహీన పాదాలు కలిగిన వాడిని బాగు చేయడం, దెయ్యం పట్టిన స్త్రీని ఆమెను విడిపించడం, ఐతుకును బ్రతికించడం. అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 5వ వచనంలో మనం గమనించినట్లయితే, స్తోత్రం.
అతడైతే ఆ విష జంతువును అగ్నిలో వేసి ఏ హానియు పొందలేదు.
మనం దీని గురించి ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం. ఏ హాని పొందకపోవడం, హాని కలుగదు మనకు. స్తోత్రం. హాని కలుగకుండా అనగా దేవుడు ఒక అనర్థం నుంచి, పాము చుట్టుకుంది కానీ కాటు వేయలేకపోయింది. కాటు వేసిందో లేదో మరి మనకు తెలియదు. పాము చుట్టుకుంది చూసారా? ఆ చుట్టుకున్న దాన్ని చుట్టుకోవడం నుంచి విడిపించుకోవడం కొద్దిగా కష్టమే, అయినప్పటికీ చుట్టుకున్న దాన్ని ఈజీగా తీసుకొని జాడించి అవతల పడేశాడు. ఒక పెనుగులాట జరిగి ఉండొచ్చు పాముకి పౌలు గారికి మధ్యలో. స్తోత్రం. ఆ పోరాటంలో పౌలుదే విజయమైంది కానీ పాముది విజయం కాలేదు. అంధకారపు శక్తులకు విజయం లేదు. చుట్టుకోవచ్చు అంధకారపు శక్తి, కానీ అది కాల్చబడుతుంది అంధకారపు శక్తి. పౌలు నిలిచి ఉన్నాడు, మిగిలి ఉన్నాడు, కానీ పాము కాల్చివేయబడింది. న్యాయదేవత అనేదో కామెంట్లు చెప్పారు. నాగదేవత అనాల్సిన వాళ్ళు పోయి న్యాయదేవత అన్నారేమో మరి తెలియదు. వాళ్ళు రకరకాల వ్యాఖ్యానాలు చేసుకున్నారు. ఇతను చచ్చిపోతాడు ఇంకాసేపటికి, ఇతని పని అయిపోయింది అని అనుకున్నారు. కానీ పౌలుకేం కాలేదు. హాని నుంచి దేవుడు కాపాడాడు. ఇదే అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము. పౌలు పరిచర్య ద్వారా దేవుడు చేయించిన విశేషమైనటువంటి అద్భుతాల గురించి మనం ఆలోచిస్తున్నాం. 28వ అధ్యాయము 8వ వచనం.
అప్పుడు పొప్లియ యొక్క తండ్రి జ్వరము చేతను రక్తభేది చేతను బాధపడుచు పండుకొని ఉండెను. పౌలు అతని యొద్దకు వెళ్ళి ప్రార్థన చేసి అతని మీద చేతులుంచి స్వస్థపరచెను.
దేవుని స్తోత్రం. ఒక ద్వీపానికి వచ్చారు. ఇంచుమించు ఇది అపోస్తుల కార్యము చివరి అధ్యాయం. తాను రోమ్కి దగ్గరలో ఉన్నాడు, చాలా దగ్గరలో ఉన్నాడు. తర్వాత రోమ్లో ఉన్నాడు. 28వ అధ్యాయము 8వ వచనంలో రాయబడిన మాట నేను చదువుతున్నాను. స్తోత్రం. His father lay sick in bed. The Roman governor of the island. ఆ ద్వీపము రోమా ప్రభుత్వపు ఆధీనములో ఉంది. దాని యొక్క గవర్నర్ అయినటువంటి పబ్లియస్ అనేటువంటి అతను his graciously welcomed us as his house guest and showed us hospitality for 3 days and we stayed with him. His father, 3 రోజులు మేము ఉన్నప్పుడు, మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు మాకు తెలియదు కానీ, his father lay sick in bed suffering from fits of high fever and dysentery. So Paul went into his room and after praying placed his hands on him. He was instantly healed. తక్షణ స్వస్థత జరిగింది. సార్, మీకు అభ్యంతరం లేకపోతే ప్రార్థన చేయొచ్చా? చేయండి సార్, నో ప్రాబ్లం. ఆయనకి జ్వరం తగ్గాలి, బేదులు తగ్గాలి, మోషన్స్ డీసెంట్రీ తగ్గాలి, అతను నార్మల్ కావాలి. మేము ఇదేగా కోరుకునేది. మేము కొలిచేది న్యాయదేవతల్ని, వాళ్ళని వీళ్ళని కొలవచ్చు, కానీ you carry on.
కార్యం జరగడం ముఖ్యం, ఏ దేవుడేమో అయితే ఏమి అన్నట్టుగా మాట్లాడాడు. పౌలు ప్రార్థన చేశాడు, అద్భుతం జరిగింది. అప్పుడు ఆ ద్వీపంలో ఒక ఉద్యమం కలిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. అద్భుతాల గురించి ఎందుకు మాట్లాడుకున్నాము అంటే, దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములు చేయించెను. 6 అద్భుతాల గురించి మనం మాట్లాడుకున్నాం. ఒకడు గుడ్డివాడు కావడం, ఒకడు బలపడ్డం, ఒకడు దురాత్మల నుంచి విడుదల పొందడం, ఒకరు బ్రతికించబడ్డం, పౌలే స్వస్థవరం కలిగిన పౌలే హాని పొందకపోవడం సర్పం వలన, తర్వాత ఒక వ్యక్తి ద్వీపవాసి అనాగరికుడైనటువంటి బర్బేరియన్ అయినటువంటి ఒక వ్యక్తి బాగుపడడం, ఇవన్నీ మనం చూస్తున్నాం. దేవుడు ఈ దినాల్లో కూడా ఇట్టి అద్భుతములు జరిగించి తన నామాన్ని మహిమపరుచుకొనుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.